హలో అండి, 4 రోజుల నుంచి వీడియో మన ఛానల్లో అస్సలు రాలేదు కదా, అంటే లాంగ్ వీడియో అండి. ఎందుకో నాకు ఎడిట్ చేసి పెట్టడానికి ఇష్టం కాలేదు, అందుకనేసి నేను పెట్టలేదు. సో ఈ రోజన్నా పెడదామనేసి గట్టిగా అనుకుని ఇక వీడియో అయితే చేస్తున్నాను, అంటే వాయిస్ ఇస్తున్నాను అనమాట ఎడిట్ చేసి. మీరైతే పండగకి ఏమేం పిండి వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే గనక karjjikayalu, ravva ladduలు, పండుగ రోజున వచ్చేసి ఒబ్బట్లు అంటే oligalu చేసాము. మీరేం చేశారు? నైట్ కదా అంత బాగా కనిపించకపోవచ్చు ఏమో, నేను వీడియో తీసేది వద్దులే అనుకున్నా, మళ్ళీ అలా ఫోన్ పెట్టి తీశాను. ఏం సరిగా తీయలేదని నాకు అనిపించింది. సో మేము కరెక్ట్గా karjjikayalu సాయంకాలం చేద్దాంలే అంటే chintu పనుకున్న తర్వాత చేద్దాం అనేటట్టుకే అనుకున్నామో లేదో, వాడైతే ఆ రోజు అస్సలు 10:30 వరకు పనుకోలేదు. ఇక నేను వాంతను చూసుకొని ఉంటే మా అత్త కొద్దిగా పిండి కలిపేసి చేస్తా అందండి. చేసింది కూడా మీరే చూడండి, ఆ ఎల్లో కలర్ కనిపిస్తుంది కదా గిన్నెలో, పిండి కలిపేటప్పుడు పసుపు కూడా ఎక్కువ వేసేసింది, అందుకని ఎల్లో కలర్ ఉంది. నేనైతే అవి కొద్దిగా చేసి తేలేసింది చూపించింది అనమాట. నేను అవి ఎల్లో కలర్ ఉంది వద్దొద్దు మళ్ళీ పిండి కలపని చెప్పాను. సో పిండి మళ్ళీ కలిపిందన్నమాట. ఇక్కడ మా అమ్మోళ్ళు అయితే karjjikayalaki పసుపు పొడి వేయరనమాట. ఇక్కడ మా అత్త అయితే పసుపు పొడి వేస్తుంది, అందుకనేసి వాళ్ళ రకంగా కొన్ని వీళ్ళ రకంగా కొన్ని అన్నట్లుగా చేస్తా అన్నారు మా అత్త. చపాతీలు తిక్కే పీట లేదండి, అందుకనేసి నిల్చుకొని మేము ఎప్పుడు స్టవ్ దగ్గరే బండి ఉంటుంది కదా, అక్కడే తిక్కేసి అక్కడే కాల్చేస్తాను. ఇక తీసుకునే అవసరం లేకపోయా, అంటే ముందు ఉండింది కానీ వద్దులే అనేది పోయింటే అది పారేసామన్నమాట. ఇక karjjikayalu చేసినప్పుడు కింద కూర్చొని చేస్తేనే అవుతుంది కదా, ఇక నిల్చుకొని చేసేటట్టుగా కాళ్ళు నొప్పులు వచ్చేసాయి అన్నమాట. వేస్తుంటే ఆయిల్లో ఒకటేమో ఇడుక్కుంది, ఆయిల్ అంతా ఇలా అయిపోయిందని ఏం చేసేకవుతుంది చూడండి. 1 o'clockలో పూరీలు చేసామండి. ఎలా ఉన్నాయి పూరీలు మీరే చూడండి. ఎల్లో కలర్ కొద్దిగా, వైట్ కలర్ కొద్దిగా ఉన్నాయి. ఇవి కూడా అంటే karjjikayalu వైట్గా కొన్ని ఉన్నాయి, ఎల్లో కలర్గా కొన్ని ఉన్నాయి. ఏం చేద్దాం, ఇక్కడ రవ్వ లడ్డూలకైతే అంతా ప్రిపేర్ చేసేసినాను. అంటే ఇది ఒకే రోజు వీడియో కాదండి, 2 డేస్ వీడియో అనమాట. ఈ ఐటమ్స్ అన్నీ ఒకే రోజు చేయలేదండి, 3 రోజులు పట్టిందనమాట. మీకు 2 రోజులు కదా, 3 రోజులు ఒబ్బట్లతో సహా 3 రోజులు పట్టింది. chintu పనుకున్నప్పుడే మాత్రమే చేసుకోవాలి కాబట్టి ఇలా టైం అయిందండి. మిడ్ నైట్ 1 o'clockకి ఎవరైనా పూరీలు చేస్తారా చెప్పండి? మా ఇంట్లో పూరీలు మేము చేసామండి ఆ రోజు. మా అత్త అయితే ఒబ్బట్లు చేస్తుంది కదా, ఫస్ట్ 3 వచ్చేసి దేవునికి ఎడకనేసి మేమేం చేసినా వంట దేవుని దగ్గర పెట్టుకొని మళ్ళీ తింటాం పండుగ రోజు. ఇది వచ్చేసి ఆ వీడియో అయిపోయిన తర్వాత ఈ వీడియో పెట్టాల్సిందే, కలిపే వీడియో ముందు పెట్టాను కదా, ఏమో నాకు ఇంట్రెస్ట్ లేదండి, అందుకనేసి ఇలా పెట్టేశాను. చూస్తున్నాను చూడండి, అన్నీ నీట్గా తీసే రెండు రకాలు రెండు సైజుల్లో ఉన్నాయన్నమాట. నేను చేసినట్టు సన్నంగా ఉన్నాయి, మా అత్త చేసినట్టు పెద్దగా ఉన్నాయి. రవ్వ లడ్డూలు సూపర్గా వచ్చాయన్నమాట రవ్వ లడ్డూలు ఈసారి. అంతా అయిన తర్వాత అయితే నేను కూడా టేస్ట్ చేశాను, మా అత్త కూడా లాస్ట్లో కొద్దిగా టేస్ట్ చేసింది. ఇంతే అండి ఈ వీడియో. మీకు కనుక నచ్చితే ప్లీజ్.